Alluarjun ని ysrcp ఓన్ చేసుకుంటుందా? అవుననే అనిపిస్తుంది సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ వార్తలు కథనాలు చూస్తూ ఉంటే. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు alluarjun ఫ్యాన్స్కు మధ్య సోషల్ మీడియాలో అయితే యుద్ధం జరుగుతోంది. దీనికి సంబంధించి పుష్ప టూను కూడా అడ్డుకుంటామంటూ కొంతమంది అయితే ఉద్రేకపూర్వకంగా మాట్లాడారు, కొంతమంది బాయ్కాట్ చేస్తామన్నారు. రకరకాలుగా పుష్పపై అయితే ఫస్ట్ నుంచి కూడా వివాదాలు వస్తూ ఉన్నాయి. తాజాగా చూస్తే ysrcpకి సంబంధించిన వాళ్ళు పుష్పకి సంబంధించి కానీ alluarjunకి సంబంధించి కానీ చాలా పాజిటివ్గా అయితే పెడుతూ ఉన్నారు పోస్టులు. ఇంకా ఒక అడుగు ముందుకేసి ఏదైతే మనం ysrcpకి అనుకూలంగా ఉంది మీడియా అనుకుంటామో ఆ మీడియా అంతా కూడా పుష్పకైతే సపోర్ట్ చేస్తున్నారు. దానికి సంబంధించి మనం చూస్తే లెక్కలు ఇలాంటివి అన్ని పక్కన పెట్టి ఫస్ట్ రోజు నుంచే కూడా సపోర్ట్ చేసి ఒక రకమైనటువంటి ఏదైతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మెగా ఫ్యాన్స్ వ్యతిరేకంగా ఉన్నారో దాన్ని భర్తీ చేయాలనే ఉద్దేశంతో అయితే వాళ్ళు ముందుకొచ్చి పుష్పరాజుని అయితే ఓన్ చేసుకుని పుష్ప టూని ఎలాగైనా హిట్ చేయాలనే దాంట్లో అయితే వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా పనిచేశారు. అయితే ఇప్పుడు మనం చూస్తే alluarjun ఎక్కడ డైరెక్ట్గా మెగా ఫ్యాన్కి సంబంధించి కానీ పవన్ కళ్యాణ్కి సంబంధించి కానీ ఏమి వ్యతిరేకంగా మాట్లాడలేదు. కేవలం తన ఫ్రెండ్కి సంబంధించి ఎలక్షన్ క్యాంపెయిన్, ఆ మాటకు వస్తే క్యాంపెయిన్ కూడా కాదు, ఎలక్షన్ టైంలో ఆయన వెళ్ళి కనిపించారంతే. అప్పుడు వేలాది మంది అయితే గుమికూడారు. దానికి సంబంధించి ఆ తర్వాత ఈ వారైతే జరుగుతుంది సోషల్ మీడియాలో. ఇప్పుడు ysrcp ఓన్ చేసుకోవడంతో అటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వర్సెస్ ysrcpలో ఉన్నటువంటి పుష్పరాజ్ ఫ్యాన్స్ అన్నట్లుగా సోషల్ మీడియాలో అయితే చర్చలు జరుగుతున్నాయి.